మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా ఏ పార్టీ అయినా గెలిచే వారికే టికెట్లు ఇస్తుందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Komatireddy వెంకటరెడ్డి Komatireddy Venkat Reddy అన్నారు. Brs నుంచి Congress లో చేరిన నేతలకు ఎంపీ టికెట్లు MP Tickets ఇవ్వడంపై శుక్రవారం హైదరాబాద్ లో మీడియా చిట్ చాట్ లో స్పందించారు. గెలిచే వాళ్లకే పార్టీ టికెట్లు ఇస్తుందని, టికెట్ ఆశించిన భంగపడ్డ వారికి పార్టీ న్యాయం చేస్తుందన్నారు. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ కేసీఆర్ అధికారులతో పాపం పనులు చేయించారని, Phone Tapping Phone Tapping అనేది నేను ఏ రాష్ట్రంలో చూడలేదని అన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.